చున్నట్టు పట్టాలి.
వచ్చారు సారు, క్యాజువాలిటీ వరకు వచ్చారు, ఎంసీహెచ్లోకి వెళ్తారు.
ఓకే
ఎమ్మెల్యే గారు వచ్చారు.
ఎన్టీ రామారావు వర్ధంతి
ఓకే
అక్కడ పెడతాను. నీ చేతిలో ఉన్నది
ఓకే.
ఓకే.
ఇది బాగుంది.
మన ఎన్టీ రామారావు వర్ధంతి.
వైడ్ రావాలి అసలు, వైడ్ లేకుండా.
అయిపోతుంది.
అమ్మా కొంచెం వెనక్కి రా.
ఓకే
ఓకే.
ఓకే. మంచి రోజు జనవరి పద్దెనిమిది, మంచి జాతకాలు.
ఎందుకు అంటే భలే ఇది ఉంటే బాగుంటుంది దారి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
గ్రూప్ ఫోటో దిగొచ్చా?
అక్కడ పెడదాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ జిల్లా ఆఫీస్లో, అలాగే ఫైర్ ఆఫీస్ సెంటర్లో, అలాగే జెడ్పీ ఆఫీస్లో మరి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అలాగే అనేక మంది రక్తదానం చేశారు తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు. అలాగే మరి అంతా కూడా ఏదైతే సేవా కార్యక్రమాలు ఆయన ముందుండి నడిపించారో ఆ సేవలో భాగంగానే మరి ఇవాళ ఏదైతే పెద్ద హాస్పిటల్కి వెళ్ళి మరి రోగులందరికీ కూడా పళ్ళు పంచిపెట్టడం జరిగింది. ఎందుకంటే సేవే మార్గం అని చెప్పి పేదవాడికి న్యాయం చేయాలని ఏదైతే పార్టీని పెట్టారో ఎన్టీ రామారావు గారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మరి ఏదైతే పూర్వ వైభవాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీలో ఏదైతే ఎన్నికలు వచ్చినాయో దానికి మించిన మెజార్టీతో మరి అందరూ కూడా అన్నగారిని స్మరించుకుంటూ కూడా ఘన విజయం సాధించిన సందర్భంగా మరి ఈ రోజున ఆయన ఘన నివాళులు అర్పించుతూ అనేక సేవా కార్యక్రమాలు ప్రతి నియోజకవర్గంలో జరుగుతున్నాయి. అలాగే ఏలూరు నియోజకవర్గంలో కూడా అన్నదానాలు అన్నీ కూడా మరి మధ్యాహ్నం అవి కూడా పెడతాం జరిగింది. ఆయన ఏదైతే స్ఫూర్తినిచ్చి ప్రజలకు ప్రతి ఒక్కడికి కూడా సేవ చేయాలనుకున్నారో మేము ప్రతి కార్యకర్తని కూడా సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ప్రతి ఒక్కటి కూడా సేవా గుణానికి ఉపయోగించుకోమని ఒక స్ఫూర్తితో ఎదరికి తీసుకెళ్తున్న పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీయే. మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక స్ఫూర్తితో దాన్ని నడుపుతూ వస్తున్నారో అన్న పెట్టిన పార్టీని మరి లోకేష్ గారు అవ్వచ్చు, భువనేశ్వర్ గారు అవ్వచ్చు, అందరూ కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మాకు ఆదర్శంగా నిలిచారు. దానిలో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో కూడా మేము ప్రజాప్రతినిధులు, జెడ్పీ చైర్మన్ గారు, అలాగే ఏదైతే మున్సిపల్ చైర్మన్ ఉన్నారో అందరూ కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ప్రజలకి సేవ చేయాలన్న ఒక గుణాన్ని మేము చేయడానికి ద్వారానే ఈ ద్వారా తెలియపరచడం జరుగుతుంది.